ఒరే సీను, ఆ అమ్మమ్మ ఎక్కడున్నావురా, కనబడడం లేదు. అబ్బబ్బా, కళ్ళజోడు పెట్టుకోవు, వెతుక్కుంటూ ఉంటావు, అందుకేదరా నిన్ను పిలిచింది. ఆ గుట్లో నా కళ్ళజోడు పుస్తకం పట్రా. తీసుకోమ్మమ్మ. అమ్మమ్మ, ప్రతిరోజు పుస్తకంలో ఏదో రాస్తావు, దాన్నేమో చించలేవు, మళ్ళీ కొత్తది రాస్తావు, ఎందుకు బమ్మ? ఒరే సీను, జీవితం పుస్తకం లాంటిది. రాసిన పేజీని చించలేము, రాయని పేజీని చదవలేము. అందుకే ఏ రోజుకి ఆ రోజు ప్రతి పేజీని అందంగా రాసుకోవాలి. బామ్మ, ఇంకా కొన్ని మంచి విషయాలు చెప్పవా? విలువైన మాటలు చెప్పేవాళ్ళు దొరకడం మన అదృష్టం రా. కానీ అవి విలువైన మాటలని తెలుసుకోలేకపోవడమే మన దురదృష్టం. ఇంకా రెండు చెప్పనా? చెప్పు బామ్మ. మన ఆర్థిక స్థితిగతులు ఎలా ఉన్నా మన ఆలోచనలు ఎప్పుడూ ఉన్నతంగా ఉండి తీరాలరా. బామ్మ, నేను నాన్నతో ఏదైనా చర్చించడం కరెక్టా లేదా వాదించడం కరెక్టా? చుర్రా, చర్చ అనేది మన విజ్ఞానాన్ని పెంచుతుంది, వాదన అనేది మన అజ్ఞానాన్ని సూచిస్తుంది. జీవితంలో గెలుపంటే ఏంటో తెలుసురా? మనం గెలుస్తూ పక్క వాళ్ళని కూడా గెలిపించాలి, మనతో పాటు వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలి. అదేరా జీవితంలో అసలు గెలుపంటే. బాగుంది బామ్మ. ఎరా, నీకేమైనా పెట్టినా తినడానికి? ఏం వద్దు, ఇప్పుడు అమ్మ అన్ని పెట్టింది, నేను బయటికి వెళ్తున్నాను. సరేరా, వెళ్ళరా, జాగ్రత్త.